నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఎవరైతే బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారో వాళ్ళకి ఉచ్చు బిగిస్తోంది. ఇప్పటికే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు సంబంధించి విచారణకు పిలుస్తా ఉన్నారు. కొంతమందిని అరెస్టుకు రంగం కూడా సిద్ధమైపోయింది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కొంతమంది పరారీలో కూడా ఉన్నారు. R T C M D, senior I P S officer Sajjanar ఈ వ్యవహారం మీద చాలా సీరియస్గా ముందుకు పోతున్నట్టుగా తెలుస్తుంది. లేటెస్ట్గా మనకు అందుతున్నటువంటి సమాచారం, కొంతమంది సినిమా సెలబ్రిటీస్ మీద, హీరోలు హీరోయిన్స్ మీద కూడా మియాపూర్ పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఆ హీరోల లిస్టులో ఒక్కసారి ఆ పేర్లు కూడా నేను చదివి వినిపిస్తాను. కొద్దిసేపటి క్రితమే మియాపూర్ పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసులు కూడా నమోదయ్యాయి. హీరో రానా, Vijay Deverakonda, ప్రకాష్ రాజ్, అలాగే మంచు లక్ష్మి, యాంకర్ శ్యామల మీద మియాపూర్ పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసులు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. మియాపూర్ వాసి ప్రమోద్ శర్మ ఆయన కంప్లైంట్ ఆధారంగా వీళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో విపరీతంగా బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రమోషన్ జరుగుతోంది. ఈ betting apps promotion చేయటం వల్ల చాలామంది ప్రభావానికి గురై వాళ్ళ జీవితాలను కూడా కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. సో దీనికి ఎక్కడో ఒక చాట అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సజ్జనారు గుర్తించారు. సోషల్ మీడియాలో ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు పంపించి వాళ్ళకి, అంటే betting apps నుంచి వాళ్ళకి డబ్బులు ఎట్లా ఇస్తున్నారు, బెట్టింగ్ యాప్స్కి ప్రమోషన్ అసలు ఏ విధంగా చేయమని వాళ్ళు సంప్రదిస్తారు, ఎట్లా ఎన్ని నెలలుగా వాళ్ళు ఈ ప్రమోషన్ చేస్తూ ఉన్నారు, దీనికి ఎంత డబ్బులు తీసుకున్నారు, ఇవన్నీ వ్యవహారాలన్నీ కూడా బయటికి రావాలంటే వీళ్ళని విచారించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది వీళ్ళు ప్రమోట్ చేయటం వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి, ఎందుకంటే వీళ్ళు ప్రమోషన్ ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు నటి శ్యామల కావచ్చు, ఇప్పుడు హీరోలు కావచ్చు, సోషల్ మీడియాలో ఫేమ్ ఉన్నవాళ్ళు వాళ్ళకి చాలామంది ఫాలోవర్స్ ఉంటారు. సో ఆ ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి betting apps నిర్వాహకులు ఏం చేస్తారంటే, ఆ యాప్ యజమానులు వీళ్ళకి మా యాప్ను మీరు ప్రమోట్ చేయండి, మీకు ఒక్క పెద్ద మొత్తంలో ఇన్ని లక్షలు ఇస్తామనో, లేదంటే ఇక ఫాలోవర్స్ను బట్టి వాళ్ళ ఇన్కమ్ అనేది ఉంటుందన్నమాట. వాళ్ళు ప్రమోట్ చేసిన దానికి కోట్లలో కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో వీళ్ళందరి మీద ప్రస్తుతం కేసులు నమోదవుతున్నాయి. చాలామంది వీళ్ళ ప్రభావానికి గురైపోయి వీళ్ళు ఏ విధంగా ప్రమోట్ చేస్తారంటే, ఇప్పుడు నేను కొత్త కారు కొన్నాను, ఎట్లా కొన్నాను, ఈ బెట్టింగ్ యాప్ను వాడి అని చెప్తారు. నేను పెద్ద విల్లా కొనుక్కున్నాను, ఈ విల్లా ఏ విధంగా కొనుక్కున్నాను, ఈ బెట్టింగ్ యాప్స్ను వాడటం వల్ల విపరీతంగా ఇన్కమ్ నేను సంపాదించాను, ఎక్కువ ఆదాయం వస్తుంది, తక్కువ సమయంలో మనం తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం ఆర్జించవచ్చు, మా లైఫ్ స్టైల్ ఈ విధంగా బాగుందంటే ఈ betting apps వాడటం వల్ల అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసి చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి చాలామంది ప్రాణాలు పోవటానికి కూడా వీళ్ళు కారణమయ్యారు అని చెప్పి గుర్తించారు. సో సజ్జనార్ గారు దీని మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. ఎందుకంటే ఆయన హృదయాన్ని కూడా కలిచివేసినటువంటి ఘటనలు ఉన్నాయి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని, ఎందుకంటే ఈ betting apps వీళ్ళు ప్రమోట్ చేయడం వల్ల దాన్ని ఆడి లక్షల లక్షలు పోగొట్టుకుని చాలామంది ప్రాణాలు తీసుకున్నారు, ఫ్యామిలీలను కూడా పోగొట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీన్ని సీరియస్గా తుదముట్టించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అధికారులు కూడా భావిస్తున్నారు. అందుకే ఎవరైతే ప్రమోట్ చేశారో, ఎందుకంటే యాప్ యజమానులకు సంబంధించి పూర్తి స్థాయి సమాచారం రాబట్టాలంటే, వాళ్ళకి అడ్డుకట్ట వేయాలంటే ఇలాంటి ప్రమోట్ చేసిన వాళ్ళందరి మీద కేసులు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొంతమంది వీళ్ళలో పరివర్తన వచ్చినట్టుగా ప్రస్తుతం మీడియాతో మాట్లాడుతున్నారు. ఏదో తెలుసో తెలియకో మేము ఆ విధంగా చేసాము, ఇక ముందు ఎప్పుడూ కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయము అని చెప్తున్నారు. కానీ వాళ్ళు వాళ్ళు చేయటం వల్ల సమాజంలో ఇలాంటి betting apps విరివిగా రావటం వల్ల తీవ్ర నష్టం జరిగిపోయింది. కాబట్టి వీళ్ళ మీద కేసులు నమోదైన పరిస్థితి ఉంది. చాలా ఉదాహరణలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్లు కూడా చాలామంది, కొన్ని పేర్లు నేను వినిపిస్తాను. అనన్య నాగళ్ళ ఉన్నారు, సిరి హనుమంతు ఉన్నారు, శ్రీముఖి, వర్షిణి సౌందరరాజన్, వసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నయని పావని, నేహ పఠాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్ష సాయి, బయ్యా సన్నీ యాదవ్, తర్వాత టేస్టీ తేజ, రీతి చౌదరి, బండారు సుప్రీత, ఇట్లా ఇరవై ఐదు మంది ఉన్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, ఇరవై ఐదు మంది మీద క్రిమినల్ కేసులు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా వాళ్ళని విచారణకు పిలుస్తున్నారు. కొంతమంది అయితే పరారీలో ఉన్నారు. ఇప్పుడు హర్ష సాయి కావచ్చు, తర్వాత భయ్యా సన్నీ యాదవ్, ఇమ్రాను, ఇలాంటి వాళ్ళందరూ కూడా పోలీసుల కళ్ళు గప్పి తిరుగుతున్నారు. ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టారు. మీరు ఒక్కసారి పోలీస్ స్టేషన్కి రండి. పంజగుట్టలో కొన్ని కొంతమంది మీద కేసులు నమోదైన పరిస్థితి ఉంది. విష్ణుప్రియ లాయర్ సహాయంతో ఆమె విచారణకు హాజరైనట్టుగా తెలుస్తుంది. అట్లా ధైర్యంగా కొంతమంది వస్తూ ఉన్నారు, కానీ చాలామంది పరారీలు ఉన్నారు. ఒకవేళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారణకు హాజరైతే ఎక్కడ అరెస్ట్ అయిపోతామని చెప్పి చాలా మందిలో భయం కనిపిస్తుంది. ఇప్పుడు హీరోల మీద కూడా క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. వాళ్ళకి నోటీసులు పంపించే అవకాశం కనిపిస్తుంది. విచారణకు రావాలని చెప్పి కోరే అవకాశం కనిపిస్తుంది. మరి ఈ హీరోలు ఏమైనా వస్తారా లేదన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఒకవేళ వచ్చినటువంటి డబ్బులకు సంబంధించి కూడా ఎంత మొత్తంలో వాళ్ళు చెల్లించారు, వాళ్ళు ఎక్కడి నుంచి చెల్లిస్తున్నారు, ఇక్కడ హైదరాబాద్ లోకల్లోనే ఉంటారా, అసలు ఇండియాలోనే ఆ యాప్ యజమానులు ఉన్నారా, లేదంటే విదేశాల నుంచి ఈ డీలింగ్ మొత్తం వ్యవహారం నడిపిస్తున్నారా, ఎన్ని కోట్ల రూపాయలు బిజినెస్ జరుగుతోంది, ఈ అన్ని విషయాలు కూలంకషంగా రాబట్టేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందుకే పెద్ద తలకాయలు కూడా ఆల్రెడీ, ఎందుకంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అని చెప్పి వాళ్ళ మీద కేసులు నమోదైతే వీళ్ళని కూడా క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. వీళ్ళు కూడా చేశారు కదా అంటే పెద్దవాళ్ళని మీరు వదిలేస్తారా, చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్ల మీద మీరు పగబడతారా? ఈ క్వశ్చన్ రైజ్ కాకుండా అత్యంత పారదర్శకంగా చేయడం కోసం గత కొన్ని సంవత్సరాలుగా ఎవరైతే బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారో, ఎవరైతే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి చాలామంది జీవితాలు నాశనం కావడానికి కారకులయ్యారో వాళ్ళందరి మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఈడీ కూడా రంగంలోకి దిగే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరుగుతుంది, కోట్ల రూపాయలు వచ్చి పడుతున్నాయి. సో దాన్ని చాలామంది ఇది మేము కష్టపడి సంపాదించిన సొమ్ముగా కొంతమంది చూపిస్తూ ఉన్నారు. కానీ betting apps ప్రమోట్ చేయటం వల్ల, జస్ట్ ఇట్లా ప్రమోట్ చేయటం వల్ల కోట్లు వచ్చి పడుతున్నాయి, కొంతమందికి లక్షలు వచ్చి పడుతున్నాయి. సో వీటన్నిటిని నిగ్గు తేల్చాలంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగంలోకి దిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పోలీసుల నుంచి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఆ సమాచారాన్ని సేకరిస్తుంది. మరి విచారణకు పిలిస్తే దగ్గుబాటి రానా వస్తాడా? Vijay Deverakonda సహకరిస్తాడా విచారణకు? ప్రకాష్ రాజు వస్తాడా? లేదంటే మంచు లక్ష్మి, వీళ్ళందరూ కూడా విచారణకు వచ్చి నిజాలు చెప్తారా లేదా? ఎవరు వీళ్ళకి టచ్లోకి వచ్చారు? ఎవరు ఎంత మొత్తం తీసుకున్నారు? సో వీటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలతో సహా బయట పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు విచారణకు వస్తే వీళ్ళు బ్యాంకు అకౌంట్స్ అన్ని తీసుకుంటారు. ఏ రోజున ఏ నెలలో betting apps నుంచి ఎన్ని కోట్ల రూపాయలు వచ్చాయి, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏ క్షణమైనా వీళ్ళ నుంచి సరైన సమాధానం రాకపోతే ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కొంతమంది అరెస్ట్ అయ్యారు, లోకల్ బాయ్ నాని లాంటి వాళ్ళని అరెస్ట్ చేసిన పరిస్థితి. ఈ అరెస్టు భయంతోనే చాలామంది పోలీసుల కళ్ళు గప్పి తప్పించుకుంటా ఉన్నారు, ఇంకా పరారీలో ఉన్నారు. ఇమ్రాను, భయ్యా సన్నీ యాదవ్ వీళ్ళందరూ కూడా ఇంకా పోలీసులకి అందుబాటులోకి రానట్టుగా తెలుస్తుంది. చాలా మందిలో భయం వల్ల ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏకంగా ఇప్పుడు హీరోల మీదే కేసులు నమోదయ్యేసరికి వీళ్ళందరిలో ఒక వణుకు స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఇరవై ఐదు మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, హీరో హీరోయిన్స్ మీద కేసులు, క్రిమినల్ కేసులు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతున్నది. ఈ సంఖ్య మరింతగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. పోలీసులు ఒకటే ఆలోచన చేస్తున్నారు, ఎవరైతే బెట్టింగ్ యాప్లకి ప్రమోట్ చేసి చాలామంది జీవితాల నాశనానికి కారణమయ్యారో, చాలామంది వాళ్ళు తమ జీవితాలను కోల్పోవటమే కాకుండా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. సో మరి వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసి జీవితాలు కోల్పోయిన కుటుంబాలు, బాధిత కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఏమైనా రికవర్ చేసే అవకాశం ఉందా? దీని మీద కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున జరిగిందండి ఈ స్కామ్. ఎందుకంటే వాళ్ళు ప్రభావానికి గురైపోయి ఈజీ మనీ అని చెప్పి వీళ్ళు అబద్ధాలు చెప్పి ఈ betting apps ఆడటం వల్లే మేము కోట్లు సంపాదించామని ఈ విధంగా ప్రమోట్ చేయడం వల్ల ఎంత దారుణమైన ఘటనలు జరిగాయో రెండు తెలుగు రాష్ట్రాల్లో గత కొన్నాళ్లలో ఎంతోమంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో పోలీసులు సీరియస్గా ఫోకస్ పెట్టారు. సో చాలామందిని అరెస్ట్ చేస్తే కానీ వీళ్ళ తిక్క కుదురుతుంది. ఒక సీరియస్ యాక్షన్ ఒకటి స్టార్ట్ అయితే తప్ప వీళ్ళకి భయం కలగదు. ఆ betting apps నిర్వాహకుల ఆట కట్టించాలి. వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుని వాళ్ళు ఎక్కడున్నా సరే, దేశ విదేశాల్లో ఉన్నా సరే వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళ ఆట కట్టిస్తామని పోలీసులు చాలా సీరియస్గా ఉన్నారు. చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయన్నది. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోను లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.